హాయ్, హలో, నమస్తే, welcome to Mamekam Telugu novels. నేను మీ Nivedita. Arjun episode number sixty five. నీ అవసరం తీరిపోయింది కాబట్టే నిన్ను ఇలా హత్య కేసులో ముద్దాయిని చేశారు. కాబట్టి ఇప్పుడు మనకి అది సహాయపడదు, ఇంకేమైనా చేయాలి అన్నారు శివకుమార్. అదెలా సాధ్యమవుతుంది? నా కష్టాన్ని వాళ్ళెలా తీసుకోగలుగుతారు నాన్నగారు? ఇది ఇది నేను బ్యాక్టీరియా వల్ల ప్రాణాలు పోతున్నాయి, దాన్ని కాపాడడానికి ఒక అవకాశం ఉంది అని ప్రపంచానికి తెలియజేయాలి అనుకున్న పరిశోధన, దాన్ని వాళ్ళు ఎలా దొంగతనం చేయగలుగుతారు అంటూ కాస్త బాధగా చెప్పాడు అర్జున్. కమాన్ అర్జున్, నువ్వింకా చిన్నపిల్లాడిలానే ఆలోచిస్తున్నావు. ప్రపంచం ప్రస్తుతం అలానే ఉంటుంది, అందులో మార్పు లేదు. ఎదుటివాడి కష్టాన్ని దోచుకోవడం, దాన్ని తమ కష్టంగా మార్చుకోవడం ప్రతి ఒక్కరికి వెన్నతో పెట్టిన విద్య. కాబట్టి వాళ్ళ ఆలోచన, ఆచరణ రెండూ అలానే ఉంటాయి అన్నారు శివకుమార్ నచ్చ చెప్పడానికి ప్రయత్నం చేస్తూ. అయినా అయినా అదెలా జరుగుతుంది నాన్న? అది నేను చేసిన పరిశోధన, నేను కనిపెట్టిన ఫార్ములా, దాన్ని వాళ్ళు ఎలా వాడగలుగుతారు నాన్న? అది బ్యాక్టీరియాని చంపగలిగే శక్తి ఉన్నది అని నేను తయారు చేశాను. దాన్ని ఎలా వాడాలి, అది ఏ సమయంలో వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎప్పుడు వాడాలి అన్నది నాకు తప్ప వేరే ఎవరికీ తెలియదు కదా. నిజానికి నాకు కూడా ప్రస్తుతం అది వాడాల్సిన సమయం అయితే ఖచ్చితంగా తెలియటం లేదు. ఇంకా దాని మీద పరిశోధన చేయాల్సి ఉంది. ఎందుకంటే ఆ బ్యాక్టీరియా ఒక ఒంటిలోకి ఎలా ప్రవేశిస్తుందో ముందు మనం తెలుసుకోవాలి. అది ప్రవేశించిన తర్వాత ఎన్ని గంటలు, ఎన్ని రోజులు అది ఒక మనిషి శరీరంలో బ్రతికి ఉంటుందో తెలుసుకోవాలి. ఆ తర్వాత అది ఎందుకు మనిషిని అంత భయంకరంగా అంతం చేస్తోందో కనిపెట్టాలి. అప్పుడు మాత్రమే ఆ మెడిసిన్ సరైన సమయంలో సరైన పద్ధతిలో వాడగలుగుతాము. అటువంటిది ఇవేవీ తెలియకుండా మీకు ఒక విషయం చెప్పాలా నాన్న? ఉదాహరణకి ఆర్తి శరీరంలోకి నేను ఈ మెడిసిన్ ఇంజెక్ట్ చేయడానికి ప్రయత్నించాను. కానీ అప్పటికే తన బాడీ మొత్తం బాగా పాడైపోయింది. సెల్స్ అన్నీ డ్యామేజ్ అయిపోయాయి. కాబట్టి తన శరీరం ఈ మెడిసిన్ స్వీకరించలేదు, కొంచెం కూడా రెస్పాండ్ అవ్వలేదు. అంటే ఒక మనిషి చనిపోవడానికి అతి చేరువగా ఉన్నప్పుడు ఈ మందు పని చేయదనే కదా అర్థం. ఇలా అడుగడుగునా అది ఒక మనిషిలోకి చేరేందుకు బోలెడన్ని ఆటంకాలుంటాయి. అవన్నీ తెలుసుకుని ఇవ్వగలిగినప్పుడు మాత్రమే ఆ మెడిసిన్ వల్ల యూజ్ ఉంటుంది. మరవేమీ తెలియకుండా వాళ్ళు నా ఫార్ములాని దొంగతనం చేసి ఏం సాధించగలరు అంటూ ఆవేశంగా తన ఆవేదనను బయటపెట్టేందుకు మాట్లాడాడు అర్జున్. అర్జున్ అర్జున్ అర్జున్, నువ్వు చెప్పినవన్నీ నిజమే, నేను ఒప్పుకుంటాను. కానీ ఇక్కడ ఒక్క విషయం మర్చిపోతున్నావు. అది బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్ అని నువ్వు ఈరోజు కనిపెట్టావు. కానీ దాన్ని వ్యాపారంగా మార్చుకోవాలి అనుకుంటున్న వాళ్ళు ఎప్పుడో కనిపెట్టే ఉంటారు కదా. అంటే ఆ ధీరజ్, నరేంద్ర నిజం తెలిసే అబద్ధపు సాక్ష్యాల్ని సృష్టించారు.
ప్రపంచాన్ని నమ్మించడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం కదా. వాళ్ళిద్దరూ అంత ధైర్యంగా మెడిసిన్ కౌన్సిల్ నుండి ఆధారాలను, రిపోర్టులను తీసుకుని వచ్చారనంటే ఖచ్చితంగా వాళ్ళిద్దరే కాకుండా ఇందులో ఇంకా చాలా పెద్ద పెద్ద చేతులే ఉన్నాయని సులువుగానే అర్థమవుతోంది కదా అన్న శివకుమార్ మాటలకు ఆలోచనలో పడిపోయాడు అర్జున్. అవును నాన్న, మీరు చెప్తే నాకు కూడా నిజమే అనిపిస్తోంది. వాళ్ళందరూ తెలిసే ఈ గేమ్ ప్లే చేస్తున్నట్లుగా ఉన్నారు. కానీ ఎవరిదంతా చేస్తున్నారు? వాళ్ళని మనం ఎలా కనిపెట్టాలి? ముందు ఆ ఫార్ములా వాళ్ళ నుండి మనం తీసుకోవాలి. ఎలా అయినా ఆ ఫార్ములా ఉపయోగించే వాళ్ళు చెడు పనులు చేయటానికి అనుమతించకూడదు నాన్న అన్నాడు అర్జున్ ఆవేశంగా. అది సరే అర్జున్, ఇప్పుడు ఆ ఫార్ములా ఉండటం వల్ల ఉపయోగకరంగా ఉంటుంది అంటున్నారు కదా అంకుల్, అయితే మనం ఆ ఫార్ములాని మళ్ళీ ఎలా సంపాదించాలి అంది ఆద్య కంగారుగా. అది సంపాదించాలి అంటే మళ్ళీ మెడిసిన్ తయారు చేయాలి అన్న శివకుమార్ మాటలకు అందరూ ఆశ్చర్యంగా చూశారు అతని వంక. దాందేముంది నాన్న, అది నేను సొంతంగా తయారు చేసింది. నాకు ఆ ఫార్ములా పూర్తిగా గుర్తుంది. నేను మళ్ళీ ఒక్క రోజులో ఆ మెడిసిన్ తయారు చేయగలను అనే నమ్మకం నాకుంది. కాబట్టి ఎవరి వరకు ఎందుకు, నేనే తయారు చేస్తాను అన్నాడు అర్జున్ నమ్మకంగా. ఎలా చేస్తావు అర్జున్? నువ్విప్పుడు హత్య కేసులో నిందితుడివి. నిన్ను బయటకు పంపించే అవకాశమే లేదు. దొంగతనంగా నువ్వు ఇక్కడి నుండి బయటపడ్డావు అని చిన్న ఆధారం దొరికినా జీవితంలో నువ్వు బయటికి రాకుండా చేయగలరు, అర్థమవుతోందా అన్నారు శివకుమార్ కొడుకుని హెచ్చరిస్తూ. మరిప్పుడు ఏం చెయ్యాలి? ఇప్పటికిప్పుడంటే నేను ఎవరితో నమ్మకంగా ఇదంతా చేయించగలను? ప్రస్తుతం రీసెర్చ్ సెంటర్లో ఏ ఒక్కరూ నాకు సహాయం చేసేవాళ్ళుగా కనిపించడం లేదు. సమయానికి ఆర్తి కూడా లేకపోవడం చాలా లోటుగా అనిపిస్తోంది అంటూ తలపట్టుకున్నాడు అర్జున్. కంగారు పడుకో అర్జున్, అన్ని పనులు మనం అనుకున్నట్లుగానే జరుగుతాయి. కాస్త ముందు వెనుక, ఆ మాత్రం దానికి టెన్షన్ పడి నువ్వెందుకు ఇబ్బంది పడాలి అన్న సమయ మాటలు వింటూనే ఒక్కసారిగా ఏదో ఆలోచన తట్టినట్టు వేగంగా సమయ వైపు తల తిప్పి నవ్వాడు అర్జున్. ఏంటి అర్జున్, నన్ను చూసి నవ్వుతున్నా, ఏమైంది అన్న సమయ వైపు చూసి ఆలోచన వచ్చింది నాన్న అన్నాడు అర్జున్ ఉత్సాహంగా. ఏంటి అర్జున్ అన్న శివకుమార్ వైపు చూస్తూ, ఇప్పుడు నేను ఆ ఫార్ములా ఇక్కడే తయారు చేయడానికి అన్ని ఏర్పాట్లు చేస్తే అన్న అర్జున్ మాటలకు అయోమయంగా చూస్తున్నారు. నిజంగానే అర్జున్కి టెన్షన్లో పని చేయటం లేదా మైండ్ అనే ఆలోచన కూడా వచ్చింది ఆద్యకు. హలో అర్జున్ బాబు, ఇది నీ అత్తగారిల్లు కాదు, జైలు. ఇక్కడ పరిశోధన చేస్తావా? ఎలా? ఎక్విప్మెంట్ ఎక్కడి నుండి తెస్తావు? ఎక్కడ పెట్టుకుంటావు? దానికి కావలసిన అన్ని పర్టికులర్స్ ఎలా సంపాదిస్తావు అనడంతో మళ్ళీ ఆలోచనలో పడిపోయాడు అర్జున్. ఛా, ఇప్పుడు ఎవరైనా నమ్మకస్తులు మనకు సహాయం చేయగలిగిన వాళ్ళు ఉంటే ఎంత బాగుంటుందో కదా నాన్న అంటూ బాధపడుతున్న అర్జున్తో నేను సహాయం చేస్తాను అంది సమయ.
తన మాటకు ఒక్కసారిగా అందరూ అవాక్కైపోయారు. అందరూ ఒకేసారి ఆమె వైపు ఆశ్చర్యంగా చూశారు. నేను చెప్పేది నిజమే, నేను సహాయం చేస్తాను అంది సమయ. సమయ ఏమంటున్నా అన్న అర్జున్ వైపు చూసి, నిజమే చెప్తున్నాను అర్జున్, ఈ మాట నేను ఊరికనే చెప్తున్నది కాదు. ఈ విషయంలో నేను సహాయం ఖచ్చితంగా చేస్తాను అని చాలా నమ్మకంగా చెప్పింది సమయ. కానీ కానీ నువ్వు పరిశోధన ఎలా చేస్తావు? ఆ రోజు అన్న మాటలన్నీ మర్చిపోయావా అంది ఆద్య కాస్త కంగారుగా. మర్చిపోలేదు, నేను ఏదీ మర్చిపోలేదు ఆద్య. ఆ రోజు సుహాన్ గురించి నా చదువుని, డిగ్రీని విడిచిపెట్టేశాను. ఈరోజు అదే సుహాన్ గురించి నా చదువునే ఉపయోగించాలి అనుకుంటున్నాను అంది సమయ. ఎంతో ఇష్టంగా డిగ్రీ తర్వాత ఎంఎస్సి మైక్రోబయాలజీలో చేరింది సమయ. తనకు చదువుతున్నప్పుడే ఎన్నో పరిశోధనలు చేస్తూ ఇంకెన్నో అవార్డులను కూడా అందుకుంది. సుహాన్ కూడా ఇంజనీరింగ్ చేస్తున్న సమయంలోనే కొన్ని ఆన్లైన్ యాప్స్ కనిపెట్టడంతో తనకు చదువు పూర్తి కాకముందే మంచి ప్యాకేజీతో ఉద్యోగం వచ్చింది. కానీ అది ఇండియాలో కాదు. సమయాన్ని విడిచిపెట్టి అంత దూరం వెళ్ళటం ఇష్టం లేక సుహాన్ ఆ అవకాశాన్ని చేజేతులా విడిచిపెట్టేశాడు. కేవలం తన గురించే సుహాన్ అంత పెద్ద నిర్ణయం తీసుకోవడంతో సుహాన్ మీద ఉన్న ప్రేమ రెట్టింపు అయింది సమయాకి. ఆంధ్రాలోనే చరణ్ కొత్తగా మొదలు పెడుతున్న కంపెనీలో చేరమని రిక్వెస్ట్ చేశాడు చరణ్. సుహాన్ ఇంజనీరింగ్ మొదటి సంవత్సరంలో ఉన్నప్పుడే చరణ్ అదే కాలేజీలో థర్డ్ ఇయర్ చదివేవాడు. మొదట్లో సుహాన్కి చరణ్కి పెద్దగా పడేది కాదు. సుహాన్ ఒంటరిగా బోరింగ్గా అనిపించడంతో డల్గా ఉండేవాడు. అలాగే అక్కడి వాతావరణం కూడా తనకి బాగా సెట్ కాకపోవడంతో ఇబ్బంది పడేవాడు. అటువంటి సహాయంలో ఒక సీనియర్గా కాకుండా మామూలు మనిషిగా సుహాన్ బాధని అర్థం చేసుకుని తనకు వెన్నంటే ఉండి ప్రోత్సహిస్తూ కాలేజ్, అలాగే అక్కడ వాతావరణం, హాస్టల్ అన్నీ అలవాటు పడేంత వరకు తనకు అన్ని విధాలా సహాయం చేస్తూ ఉండేవాడు చరణ్. మామూలుగా చరణ్ది సంపన్న కుటుంబమే, కానీ తను సొంతంగా ఒక కంపెనీ స్టార్ట్ చేయాలని ఎంతో ఆశపడేవాడు. అదే విషయం ఎప్పుడూ సుహాన్తో చెప్తూ ఉండేవాడు. అలాగే ఇంజనీరింగ్ పూర్తయ్యాక ఎంటెక్ చేసి ఒక సాఫ్ట్వేర్ కంపెనీ పెట్టాలి అన్న ఆలోచనలో దానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేసుకున్నాడు చరణ్. కానీ దానికి తగ్గ సాఫ్ట్వేర్ తయారు చేసేవాళ్ళు, అనుభవం ఉన్నవాళ్ళు, తనకు నమ్మకంగా ఉన్నవాళ్ళు ఎవరైనా ఉంటారేమోనని వెతుకుతున్నాడు. అటువంటి సమయంలో సుహాన్ నేను సహాయం చేస్తానంటూ ముందుకు వచ్చాడు. అప్పటి నుండి ఇద్దరూ కలిసి కంపెనీని చాలా ముందుకు తీసుకుని వచ్చారు. ఇంకా చెప్పాలంటే సుహాన్ పాత్ర కంపెనీ ఎదుగుదలలో చాలా ఎక్కువగా ఉండేది. స్నేహితుడిగా సుహాన్ని చేరదీసిన సమయ కుటుంబం అల్లుడిగా స్వీకరించడానికి మాత్రం ముందుకు రాలేదు. సమయ సుహాన్ని ఇష్టపడుతున్నాను, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నాను అని చెప్పే సమయానికి సుహాన్ ఉద్యోగంలో ఇంకా కొత్తగా చేరాడు. జీతం కూడా పెద్దగా ఇవ్వలేని స్థాయిలో చరణ్ కంపెనీ ఉండేది. దానికి తోడు సుహాన్ ఒక అనాథ, ఊరు పేరు తెలియని ఒక మనిషి. అటువంటి వ్యక్తితో స్నేహం వరకు సరే, కానీ పెళ్లికి మాత్రం ససేమీరా ఒప్పుకోము అంటూ తేల్చి చెప్పేశారు సమయ తల్లిదండ్రులు. డాడీ ప్లీజ్ అర్థం చేసుకోండి. సుహాన్ చాలా మంచివాడు, తెలివైనవాడు, ఓర్పు సహనం ఉన్నవాడు, అన్నిట్లోకి మించి నేనంటే ప్రాణం పెడతాడు. అటువంటి వ్యక్తిని దూరం చేసుకుంటే నేను చాలా పోగొట్టుకున్నట్లే. కాబట్టి తనని పెళ్లి చేసుకుంటాను అని బ్రతిమలాడింది సమయ. సమయ మాటలు అనవసరం. నువ్వు సుహాన్ని పెళ్లి చేసుకోవడం నాకు ఎంత మాత్రం ఇష్టం లేదు అన్నారు సమయ తండ్రి. ఎందుకు నాన్న? తనకి డబ్బు లేదనా? అది సంపాదించగలిగే ఆత్మస్థైర్యం ఉంది, తెలివితేటలున్నాయి. ఈరోజు తను తక్కువ జీతంతో ఉండొచ్చు, కానీ రేపు తను ఎక్కువ స్థాయికి వెళ్ళడు అని చెప్పలేం కదా. తను ఖచ్చితంగా నన్ను సంతోషంగా ఉంచగలుగుతాడు అంటూ నమ్మకంగా చెప్పింది సమయ. ఈ కాపు సమయ అంటూ గట్టిగా అరిచాడు మనోజ్. ఇంతకీ తరువాత ఏం జరిగిందో వచ్చే ఎపిసోడ్స్లో తెలుసుకుందాం. అదండి ఈరోజు స్టోరీ విన్నారు కదా. మళ్ళీ రేపటి ఫ్రెష్ ఎపిసోడ్తో మీ ముందుంటాను. మీ నివేదిత ఆదిత్య.